మేనిఫెస్టోలోని హామీలను వైసీపీ విస్మరించిందని ఏపీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ తులసిరెడ్డి అన్నారు. ఇచ్చిన హామీల్లో 95% అమలు చేశామని జగన్ చెప్పడం హాస్యాస్పదమని అన్నారు. ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా మార్చారని మండిపడ్డారు. మూడేళ్లలో మూడిళ్లు కూడా కట్టించలేదన్నారు. జాబ్ క్యాలెండర్ ప్రకటనలో ప్రభుత్వం మాట తప్పిందని విమర్శించారు. మద్యపాన నిషేధం బదులు మద్యపాన నిషా అమలవుతోందని అన్నారు, వ్యాఖ్యానించారు. ఈ విషయంలో పీఆర్సీ అమలు, సిపిఎస్ రద్దు, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ వంటి హామీల్లో మాట తప్పారని తులసిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
బొంకరా బొంకరా పోలిగా అంటే టంగుటూరి మిరియాలు తాటికాయంత అన్నట్టుంది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు. మేనిఫెస్టో అనేది బైబిల్ అట, ఖురాన్ అట, భగవద్గీత అట. మేనిఫెస్టో చెప్పిన అంశాల్లో 95% అమలు చేశారట. కానీ వాస్తవంగా పరిశీలిస్తే అందుకు పూర్తి విరుద్ధంగా ఉంది. ఇది వాళ్ళ మేనిఫెస్టో. వీళ్ళ మేనిఫెస్టోలో 95% అంశాలను అమలు చేయలేదు. రైతు భరోసా కింద ప్రతి ఏడాది ప్రతి రైతు కుటుంబానికి 12,500 రూపాయలు ఇస్తానని చెప్పి అందులో 5,000 రూపాయలు కోత కోశారు. ఆరోగ్యశ్రీ అనారోగ్యశ్రీ అయిపోయింది. అందరికీ ఇల్లు అని చెప్పి ఒక్క ఇల్లు కట్టిన పాపాన పోలేదు. ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి జీవో 77 ద్వారా పీజీ స్టూడెంట్స్కు ఫీజు రియంబర్స్మెంట్ తీసేశారు. జలయజ్ఞం కింద ఈ మూడేళ్లలో ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయలేదు. యువతకు సంబంధించి హోదా తెప్పించలేదు, జాబ్ క్యాలెండర్ విడుదల చేయడం లేదు, ఉద్యోగాల భర్తీ చేయలేదు. మద్యపాన నిషేధాన్ని దశల వారీ అమలు చేస్తామని చెప్పి దశల వారీ మద్య నిషేధాన్ని అమలు చేస్తామని చెప్పి దశల వారీ మద్య నిషేధాన్ని అమలు చేస్తున్నారు. అగ్రిగోల్డ్ బాధితులకు మోసం చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ చెల్లెమ్మలకు పెళ్లి కానుక విషయంలో మోసం చేశారు. ఉద్యోగులకు సంబంధించి అటు ప్రభుత్వ ఉద్యోగులకు, కాంట్రాక్ట్ ఉద్యోగులకు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు, విశ్రాంత ఉద్యోగులకు అందరికీ మోసం చేశారు. నిన్న ముఖ్యమంత్రి గారు మరో మాట చెప్పారు. ఈ 35 నెలల్లో బటన్ నొక్కి 1.40 లక్షల కోట్ల రూపాయలు ప్రజల ఖాతాలో వేశామని చెప్పేసి. నిజమే, కానీ మరొక సైడ్ చేసిందేమి? ధరలు పెంచి మద్యం ధర, ఇసుక ధర, సిమెంట్ ధర, ఆర్టీసీ ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు, పెట్రోల్ ధరలు, నిత్యావసరకులు పెంచి ప్రజల జోబుల్లో నుండి 3.40 లక్షల కోట్ల రూపాయలను ప్రభుత్వం లాక్కుంది. అది చెప్పండి. మరొక విషయం, ప్రజల పేరు చెప్పి 5.40 లక్షల కోట్లు అప్పు తెచ్చి వాళ్ళ నెత్తి మీద పెట్టారు. అది చెప్పండి. కాబట్టి ముఖ్యమంత్రి గారు, మీ ప్రభుత్వము జోబుదొంగ పాత్ర పోషిస్తా ఉంది అనేది ప్రజలకు అర్థమైపోయింది. అందువల్లనే గడప గడపలో గడబిడ జరుగుతూ ఉంది. ఇప్పటికైనా చిత్తశుద్ధితో మేనిఫెస్టోను అమలు చేసడానికి ప్రయత్నించండి అని కాంగ్రెస్ పార్టీ సూచిస్తా ఉంది.